నమస్తే, నేను మీ సతీష్. గడిచిన రెండు రోజులుగా కూడా ఏపీ రాజకీయాల్లో సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం సంచలనంగా మారినటువంటి పరిస్థితి. దానిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే amaravati రాజధానిగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారు అంటూ సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలు మరి అవి ఆ పార్టీ శ్రేణుల్లో కూడా ఒకంత కలకలం రేపినటువంటి పరిస్థితి. మరి అయితే ఈ పరిణామం పైన జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి పైన సీరియస్ అయ్యాడు అంటూ కూడా వాళ్ళకు చెందినటువంటి గ్రేట్ ఆంధ్ర అనేటువంటి పత్రికలో ఒక వార్త రావటం, మరి ఇదే క్రమంలో ఇంకొన్ని చర్చలకు కూడా ఇదే అంశం దారితీస్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఈ అంశం పైనే మరి బెంగళూరు నుంచి హుటాహుటిన తాడేపల్లికి వస్తున్నారు అనేటువంటి చర్చలు కూడా జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి అర్జెంట్ మీటింగ్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన బెంగళూరు నుంచి తాడేపల్లికి వస్తూ ఉన్నారు. ఈ రోజున పార్టీ ముఖ్య నేతలతోటి ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది రండి అని పిలుపునిచ్చారు. అయితే ఆ మీటింగ్ పైన కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి ఒక ఇంత సీరియస్ అయ్యేలాగా దారితీసినాయి. అందుకే సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ మొన్నటి ఆ కాన్క్లేవ్ గురించి అన్ని వార్తలు వేశారు కానీ amaravati అంశం ప్రస్తావించలేదు అని. మరి ఈ రోజున మీటింగ్ ఎలా చూడాలి?
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ మోడస్ ఆపరాండి, వాళ్ళ బాటమ్ లైన్కి విరుద్ధంగా ఏం మాట్లాడలేదు. వాళ్ళు ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు కదా, అలాగే మాట్లాడాడు. గడికో రకంగా మాట్లాడతారు వాళ్ళు, అదే మాట్లాడాడు అతను. ఇప్పుడు amaravati అక్కడే రాజధాని అన్నాడు, తాడేపల్లిలోనే ఉంటాడు అన్నాడు. మా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకి విజయవాడకి మధ్యన ఎంత మొక్కుంటే చాలు అన్నాడు, అదే చెప్పాడు కదా. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు అదే అన్నాడు. ఊరికే అది ఏంటంటే జరుగుతున్న దాని నుంచి ఈ లిక్కర్ స్కామ్లో అద్దం బద్దలాస్తున్నప్పుడు బీటలు బీటల కింద తీసేద్ది కదా, అలాగా మొత్తం చుట్టుపట్టి చుట్టుముట్టేస్తుంది. అలాగే వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారండి. నిజంగా చెప్పాలంటే అయోమయంలో ఉన్నారు, గందరగోళంలో ఉన్నారు. ఏం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి తెలుసు, ఏం జరగబోతుందో మిగతా వాళ్ళు ఎవరికి అర్థం అవట్లా, పిచ్చెక్కేస్తుంది వాళ్ళకి ఆ పిచ్చి మాటలే. ఇప్పుడు మీకు సజ్జల రామకృష్ణారెడ్డి తప్పే ఉంటుంది, వాళ్ళందరికీ ఒక రకమైన ఆందోళనలో ఉన్నారు. అలాంటి ఈ కాన్కేవులు ఇలాంటివన్నీ పట్టుకొత్త వాళ్ళకి ఇది ఎక్కడ గొడవరా బాబు అనుకుంటున్నారు. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్పాడు. దానికి మళ్ళీ ఏదో పత్రికలో వెబ్సైట్లో రాశారు జగన్ ఆగ్రహం అని. ఏంటి బొచ్చు ఆగ్రహం ఎవరి మీద? వాళ్ళు ఎవరు లెక్క చేస్తారు? ఏదో నేను యాక్ట్ చే లెక్క చేస్తున్నట్టు నటిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే నీతో పాటు కేసుల్లో ఉన్నారు వాళ్ళు కూడా పోవాలి. వాళ్ళ అబ్బాయి వీళ్ళందరూ ఎస్టాబ్లిష్ అయిపోయారు కదా. శివరెడ్డి కొడుకు, పెద్దిరెడ్డి కొడుకు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు, వీళ్ళందరూ వరుసపెట్టి వచ్చేసారు కదా అందులోకి. పైగా నియోజకవర్గాల స్థాయిలో ఇప్పుడు డబ్బులు అందినాయి, ఈ సొమ్ము తీసుకెళ్ళి ఎలక్షన్కి వాడారని వచ్చింది. అంటే ఆ నాలుగైదు నియోజకవర్గాలు ఇస్తారు వీళ్ళు, నూట డెబ్బై ఐదుకి ఇచ్చి ఉంటారు ఈవెన్ పులివెందులతో సహా. ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డికి తెలిసి బాగా కుమ్మేసినోడు ఎవరన్నా ఉంటే నీకు రాదు, నువ్వు కుమ్మేసావు కాబట్టి అని అలాంటి అయినా ఓ పదో పదిహేనో మానేసి ఉంటారు. మిగతా అన్ని చోట్ల కూడా రాష్ట్రంలో మూడు భాగాలు ప్రధానంగా సీమ, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు విభాగాలు చేశాడు. ఒక్కో విభాగంలోనూ ఐదారు జోన్లు చేశాడు. ఆ ఐదారు జోన్లకు ఒక్కొక్కటి ఇన్ఛార్జి, డబ్బులు మూటలన్నీ వాళ్ళే పంచిపెట్టారు. మీకు ఎలక్షన్ ముందు ఒక కంటైనర్ తాడేపల్లి నుంచి బయటకు వచ్చింది, వెళ్తుంది, దాని గురించి ఎవడ పట్టించుకోలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా కళ్ళు మూసేసుకున్నారు. అలాగా మామూలుగా మూసుకుంటే నమ్మరని మేము కళ్ళు మూసుకున్నాం వెళ్ళిపోండి రా బాబు అన్నారు. ఇలా రెండు చేతులతో మూసేసుకున్నారు కళ్ళు. దాని గురించి ఇప్పుడు వరకు ఎవడో సమాధానం చెప్పలేదు. తోలు తీసేయాలండి ఒక్కొక్కడిని, మామూలుగా కొట్టకూడదు. ఏ ఎందుకు చెప్పలేదు సమాధానం దాని గురించి? డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి? ఓ సందేహం ఉంది కదా ప్రజల్లో. ఇటు పెద్ద దొంగోడని తెలిసి వాళ్ళ ఇంటికి పెద్ద కంటైనర్ వెళ్ళింది సీక్రెట్గానే, అది తర్వాత మళ్ళీ ఏ దారిలో వెళ్ళింది ఎవరికే అయిపోజా లేదు, దాని కథ ఏంటనేటువంటి చెప్పద్దు. వీళ్ళు పెద్ద ఆఫీసర్లు మళ్ళీ ప్రజాప్రతినిధుల మీద పెద్ద గొడవలు వీళ్ళు ఇలా తోపుల్లాగా. ఈ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు, ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులుని చిల్లరగా కొక్కుతూ అయితే పడుతున్నారు. కానీ మరి నిజాయితీ ఇప్పుడు ఒక ఎంపీ గొడవ అయింది ఒక ఐఏఎస్ తోటి, మరి ఈ ఆఫీసర్ల వ్యవహారం చూసిన తర్వాత వాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చాలనిపిస్తుంది? పైగా వీళ్ళు హ్యూమిలేట్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి లాంటి బందిపోటు దొంగను వదిలేసి వీళ్ళు ఏ రకంగా కాలరిచ్చుకుని మాట్లాడతారండి? హక్కు ఉంది వాళ్ళకి అసలు? వంగి వంగి దండాలు పెట్టి వంగి తల ఉంచుకుని పోవాలా? ఒక్క నిజాయితీగా ఉండేవాడే తిరుపతి ఎస్పీ ఉన్నాడు సుబ్బారెడ్డి లాంటి వాళ్ళే దమ్ముగా నిలబడకన్నా తొణికిసలాడుతూ ఉండే నిజాయితీ డిఐజీ కోయ ప్రవీణ్ ఇంకా కొంతమంది ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళు నిజాయితీగా ఉన్న వాళ్ళు దర్జాగా దమ్ముగా ఉండాలి. ఏంటండి మిగతా వాళ్ళందరూ వీళ్ళు దొంగల ముఠాలు కలిసిపోయిన వాళ్ళే కదా, వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే ఏంటి? నా అలాంటి వాడు దొరకాలి ఎప్పటికప్పుడు చెప్తాం. ఎంత అన్యాయం అండి ఇది. ఆ ముఠాతో పనిచేసారు వీళ్ళు, వాళ్ళు పంపకాలకి సేకరించారు. ఎలక్షన్ కమిషన్ ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా ఈ డబ్బు పంపేడంటే మరి ఎవరు వైఫల్యం అని చెప్పాలి, ఎవరు చెప్పమనండి? ఎవరు వైఫల్యం అండి అది? ఎలక్షన్ కమిషను ఎలక్షన్ అప్పుడు వీళ్ళు అధికారుల చేతిలో పోద్ది కదా యంత్రాంగం అధికారం అంతానే. మరి అయినా సరే ఇటు పంపిణీ చేసుకోగలిగాడంటే ఎవరు వైఫల్యం అండి అది? యథేచ్ఛగా పంచారు కదా వాళ్ళు వీళ్ళు కూడా, మీ వైఫల్యం కాదా అది? మీరు ఇంకా ఏంటి పెద్ద గొప్ప సూపరు అని చెప్తారు. ఒక్కసారి శంకరన్న గారు, పివిఆర్కే ప్రసాద్ గారు, ఎస్వి ప్రసాద్ గారు, కాకి మాధవరావు గారు ఇలాంటి వాళ్ళు పటాలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని రోజు దండాలు పెట్టుకుని ఆ శక్తిని మాకు ప్రసాదించు దేవా అని చెప్పేసి పాటలు పాడుకోండి, దేవుడి పాటలు పాడుకున్నట్టు. కనీసం మీలో జ్ఞానం వస్తుంది. ఓ పక్కనే సిట్టు దర్యాప్తు బృందం ఎంత బాగా పనిచేస్తుంది. ఆఫీసర్లు అంటే వాళ్ళు ఎక్కడ ప్రలోభాలు లొంగకుండా, ఒత్తిడికి లొంగకుండా ఇటువంటి నర్రపర కరడుగట్టు నేరస్తులు హ్యాండిల్ చేయడం అంటే మాట్లాడండి. వాళ్ళు డబ్బులు ఆఫర్ చేస్తారు, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తారు, లాస్ట్లో థ్రెటనింగ్ కూడా చేస్తారు. అన్నీ తట్టుకున్న వాళ్ళు ఇక్కడ దాకా తీసుకొచ్చేసారు, ఇంటి దాకా తీసుకొచ్చేసారు. గుమ్మం తలుపు కొట్టేస్తారు రేపు మాపో. చాలామంది ఏమో రోజు ఇలాగే చెప్తున్నారు, ఇలాగే చెప్తారు.
మీరు అనుకున్నారని చెప్పి మీకు లేచిందని చెప్పేసి పరిగెట్టేస్తారనుకుంటారు, లేడీకి లేచిందే పరుగని. దానికి సిస్టమ్ పాడు ఉంటుంది, అన్నీ చేయకపోతే మనోడు వచ్చేస్తాడు బయటికి. ఆ కేసుల్లో బెయిల్ వచ్చేసి తిరుగుతుంటే కూడా పట్టించుకుంటలేదు. ఇది ఎంత పగడ్బందీగా పెట్టాలి. గాలి జనార్దన్ రెడ్డి శిక్ష పడినోడిని వదిలేశారు, ఇక కొట్టేశారు కేసు, లేదా పైకి అప్పీల్ చేసుకుంటే. ఎంత దారుణంగా ఉంది సిస్టము. ఇలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా పెట్టాలి, ప్రతి అంశం ప్రతి ఇంచు టు ఇంచు బిగించాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మన విమానం టైర్ ఊడి పడిపోయింది చూసారా వెనకాల, అవునా కదా? ఆ ప్రతిరోజు జాగ్రత్తగా చెక్ చేస్తాడు, బయలుదేరే ముందు అన్నీ చెక్ చేస్తారు. అయినా చక్రం ఊడి పడిపోయిందా మొన్న ఒకటి స్పైస్ జెట్దే, అది ఎంత ప్రమాదం, లక్కీ కూడా అందరూ బతికి లేకపోతే మటాష్ అయిపోదురు. ఇది కూడా అంతే, ఏమాత్రం చిన్న తేడా వచ్చినా మొత్తం పటాపంచలైపోతుంది. ఇప్పుడున్న చట్టాల్లో ఉన్న ఎంత కఠినంగా ఉంటాయో అన్ని బొక్కలు ఉంటాయి అందులోంచి. ఆ బొక్కలోంచి తీసుకొచ్చేస్తారు వీళ్ళ ఈతలకి. కొమ్ములు తిరిగిన లాయర్లు ఉన్నారు కాబట్టి ఎక్కడా కూడా వాళ్ళకి వెసులుబాటు ఇవ్వకుండా చేయటం వల్ల కొంత ఆలస్యం అవుద్ది. మాకు కూడా చాలా నాలాటోడికి కూడా ఇది తెలిసి కొన్ని విషయాలు తెలిసి కూడా మన కోపం వస్తుంది, ఏ టైం కొట్టి పట్టు కుమ్మేయాలి కదా అనిపిస్తుంది. అలా కంగారు పడితే వాళ్ళకి వాళ్ళకి వెసులుబాటు ఇచ్చినట్టే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్ని కేకలు వేస్తున్నాడు రోజు, ఎన్ని కేకలు పెట్టేస్తున్నాడు. గోడ ఒక ఆడైతే తల గోడ మీద కొట్టేసుకున్నాడు. ఇక్కడ సమస్య ఎలా వస్తుందంటే వ్యవస్థలు కూడా అంత దారుణంగా వన్ సైడ్గా వాళ్ళకి వెసులుబాటు ఇచ్చేయకూడదు. చావులు, వేలాది మంది అనారోగ్యం, అనాథలైపోయారు పిల్లలు. ఎంత దుర్మార్గం చేసిన వాళ్ళకి ఒక ఆళ్ళని నువ్వు నువ్వు అందులో ఆ ముఠాలో ఉంటే చాలురా నిన్ను నువ్వు ఉరిశిక్ష చేసేయాలనాలి. అయినా సరే వాళ్ళకి మనం ఏమని చేస్తాం, న్యాయం నిరూ నిరూపణ అయ్యే వరకు ఎవడేం చేసేది ఏం లేదు. వాళ్ళందరూ ముద్దాయిలుగానే పిలవాలి, ఏ వేరే ఏమైనా పిలవటం లేదు. నిందితులుగానే చూడాలి తప్ప ముద్దాయి అంటాం కూడా లేదు వాళ్ళని. మీ కోరిక నెరవేరద్దండి, నో డౌట్. వాళ్ళ చుట్టూరు కూడా కొబ్బరి పీసుతోటి వాళ్ళని తాడుతోటి కట్టేయారంటే ఇంక తడిపి కొలిది బిగిసిపోతూ ఉంటుంది వాళ్ళకి. అర్థమైందా మీకు? కొబ్బరి తాడు ఉంటుందా, దాంతో కట్టారనుకోండి, కానీ నీళ్ళు చల్లారనుకోండి ఇంకా బిగిసిపోతూ ఉంటుంది, టైట్ అయిపోతూ ఉంటుంది. ఆ క్రమంలో ఊపిరి ఆడకూర రెండో బాబు అందరూ మన పరిస్థితి ఏంటి, నేను ఒకవేళ లోపలికి వెళ్ళిపోతే మీకు పురమాయించాను కదా, అన్ని చోట్ల అల్లర్లు చేయాలి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరినీ తీసుకోవాలని, ఆ ఛాన్స్ ఉండేలా లేదు, ఎందుకంటే అన్ని నియోజకవర్గాలకే డబ్బు వెళ్ళింది అంటున్నారు, వాళ్ళందరినీ కూడా లోపలేసేసిలా ఉన్నారు, ఇదేదో తేడాగా ఉందిరా బాబు కదా, మళ్ళీ మనం వ్యూహం మార్చుకోవాలి అని ప్లాన్ మార్చుకోవడానికి వచ్చాడు, ప్లాన్ బి కోసం. అది ఏం తిడతాం, ఆగ్రహం, ఈ బొచ్చ ఏం లేవండి. ఎక్కువగా ఆగ్రహం చూపి థియేటర్ బొచ్చని పోతాడు. అర్థమైందా? జీతం ఇచ్చినోడి మీద జోకులు, ఓడిపోయినోడు అనుచరుడి మీద కేకలేస్తే పని జరగదండి.
Thank you.